పద్యంబన నిర్వాణము, పద్యంబన నిర్వాణము, పద్యంబన బుద్ధదేవు పరమపదంబుల్, పద్యంబన బుద్ధదేవు పరమపదంబుల్, పద్యంబన కారుణ్యము, పద్యంబన కారుణ్యము, పద్యంబన కోరికలకు పాతర చంద్ర, పద్యంబన కోరికలకు పాతర చంద్ర. పద్యంబన నిర్వాణము, పద్యంబన బుద్ధదేవు పరమపదంబుల్, పద్యంబన కారుణ్యము, పద్యంబన కోరికలకు పాతర చంద్ర. భావము: చంద్ర, పద్యం అంటే కోరికలు నశింపచేసుకోవడం అనే బౌద్ధమత నిర్వాణము. పద్యం అంటే బుద్ధదేవుడు చెప్పిన గొప్ప మార్గాలు. పద్యం అంటే కారుణ్యం. పద్యం అంటే కోరికలకు పాతర వేయడమే. ఓ.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం రెండు వేలవ సంవత్సరం నుంచి ఏటా ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరుపుకుంటున్నాం. ఎవరి మాతృభాషను వారు మాట్లాడుకోవాలి, కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి అన్నది దీని ప్రధానోద్దేశ్యం. అంతేకాదు, మన భాషా సంస్కృతులపై భావితరాలకు అవగాహన పెంచడం కూడా దీని ఆంతర్యం. తెలుగు భాషకు సంబంధించి పద్యం మన సొంతం, మనకి మాత్రమే ఉన్న వారసత్వ ఆస్తి. దీన్ని దైవంగా భావించడం మన కర్తవ్యం, కాపాడుకోవడం మన బాధ్యత. దేవుని యొక్క పదకొండవ అవతారమే పద్యమన్నది నా భావన.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.